అండి అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. అందరం బాగోవాలని ఆ హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ఎదురుకు వచ్చేసా. మీకు చూపించబోయేది ఈవేళ చేపలు ఫ్రై అనమాట. మనకి నల్లగండమైన చేప దొరుకుతుంది అనమాట. మనకి చాలా బాగుంటుందండి. మనం పులుసు కానీ ఇగురు కానీ ఏపుడు కానీ కూడా పెట్టుకోవచ్చు. మనం ఫ్రైకి అనేసరికి పెద్ద పెద్ద చేప ముక్కలు అయితేనే కానీ మనకి ఫ్రైకి బాగోవేమో అనుకుంటారు కదా. కొంతమంది తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళకి కూడా మనకి ఈ చిన్న మీడియం చేపలు కూడా మనం ఎలా చేసుకోవచ్చో కూడా చూపిస్తాను. ఒకసారి మీరు చూడండి, చూసి కూడా నేర్చుకోండి. అలాగే మనం కొద్ది ముక్కలేమో పులుసు పెట్టుకుందాం, కొన్ని ముక్కలేమో మనం ఫ్రై చేసుకుందాం అనమాట. ఓకేనండి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తయారు చేసే విధానం ఏంటో చూపిస్తాను, చూడండి. ఇదిగోనండి నల్ల గండుమైన చేప అంటే మనకి నేను ముక్కలు అవి మనకి అక్కడే కోయించి తెచ్చేసారు మా వారు. మనకి ఇదిగో చేప అంటే ఇలాగ ఉంటుంది అనమాట. దీని తలకాయ అది మనకి ఇలా సూదుగా ఉంటుంది అనమాట. మనకి ఇందులో ముక్కలు సగం ముక్కలు మనం ఫ్రై చేసుకుందాం, సగం ముక్కలు పులుసు పెట్టుకుందాం అనమాట. చేప అయితే ఈ విధానంగా ఉంటుంది. మనం ఫ్రై ముక్కలు చేసుకోవడానికి మనకి ఈ సైజు ముక్కలు ఉన్నా కూడా మనకి మంచిగా వస్తుంది అన్నట్టు. చేపను పెట్టి కూడా మనం చేసుకోవాలి. ఒక్కో చేప మెత్తగా ఉంటుంది, ఇదైతే గట్టిగానే ఉంటుందండి ముక్క, మనకి బాగుంటుంది అనమాట. ఓకేనండి, దీనికి కావాల్సిన పదార్థాలు మసాలాలు ఉల్లిపాయ ఎంత పడుతుందో చూపిస్తాను చూడండి. ఇదిగో మసాలాలు అయితే ధనియాలు, జీలకర్ర, ధనియాలు అయితే ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మనకి లాలిక్కాయలు లాంగ్ మొగ్గలు రెండు, లాలిక్కాయలు నాలుగు, చిన్న దాల్చిన చెక్క, అలాగే ఎల్లుల్లిపాయ, జీలకర్ర. మనం ఎల్లుల్లిపాయలు జీలకర్ర మనం ఎల్లుల్లిపాయలని జీలకర్రని మనం ప్రత్యేకంగా పేస్ట్ ఏం చేయక్కర్లేదు, అన్నీ కలిపే చేసేసుకోవచ్చు. నేను ఫ్రై కాబట్టి ఒకటి పల్లా పువ్వు కూడా వేస్తున్నాను, కొద్దిగా సోంపు, మనకి మిరియాలు, అలాగే ఒక స్పూను గసగసాలు. మనకి ఇవన్నీ నాలుగు కలిపి అన్నీ మొత్తం అన్నీ కలిపి పేస్ట్ చేసేసి ఉంచుకోవాలన్నమాట. మనకి ఉల్లిపాయ, మనకి గ్రేవీ కూడా మనకి ఫ్రై అన్నా కానీ మనం అన్నంలో కూడా కలుపుకోవడానికి నేను చేసేది స్పెషల్గా బాగుంటుంది అనమాట. మనం డ్రై ఫ్రై కాకుండా నేను చేసే విధానం మీకు చూపిస్తాను చూడండి. అన్నంలో కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇదిగో రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకుని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఉంచుకోవాలన్నమాట. అలాగే కోపుకి కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, తగినంత సాల్ట్, మూడు స్పూన్లు కారం, అలాగే పసుపు ఒక అర స్పూను పసుపు, నాలుగు స్పూన్లు మనకి నేను ఆయిల్ పోస్తున్నాను. ఎందుకంటే మనకి ఫ్రై కదా, దాని మీద నేను ఆయిల్ తీసుకున్నాను అనమాట. రైస్ పామాయిల్ నూనె అనమాట ఇది. అలాగే ఇదిగో ఉల్లిపాయలు నేను ఇందాక చూపించాను కదా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని రెండు ఉల్లిపాయలు ఇలా పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఇందాక నాలుగు ఉల్లిపాయలు చూ నాలుగు పచ్చిమిరపకాయలు చూపించాను కదా, ఇవి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇందాక మసాలా చూపించాను కదా, ఇప్పుడు అది నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక నిమ్మ చెక్క, మనకి ఫ్రైలోకి ఒక నిమ్మ చెక్క మనం ముక్కలకి పిండుకోవాలన్నమాట. ఓకేనండి, ఈసారి మీకు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. పెట్టుకుందాం.
మనకి ప్రాణం పెట్టేసుకుందాం. మనం ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా పోసుకుందాం. ఈ లోపల మనకి వీటి ఎక్కిద్ది అనమాట. మనం ఇందులో ముక్కలు ఈ తలకాయలు తోక ఇవన్నీ తీసేసుకుందాం. మనకి ఒక ఎనిమిది ముక్కల కల్లా చేసుకుందాం. మనం ఈ ముక్కల్ని ముక్కల్లో మనం పసుపు కొంచెం మనం ఒక అర స్పూన్ ఇందులో వేసుకుని ఒక అర స్పూను మనం పోపులు వేసుకుందాం. అలాగే కొంచెం ఇందులో సగం కారం ఇందులో వేద్దాం. నేను కొద్ది లైట్గా కొంచెం సాల్ట్ ముక్కలకు పట్టి ఉంచాను, ఎందుకంటే ముక్కలు పాడవకుండా ఉండడానికని. మనం దీంట్లో కూడా మనం ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నాను, చూసుకుని వేసుకోవాలి మనం. మనం ఇలాగే ఈ ముక్కలకు అన్నాటికి చక్కగా ఇలా పెట్టేసి ఉంచేసుకుని మనం ఇలా ఇక్కడ పెట్టేసి ఉంచేసుకుందాం. చక్కగా ఉప్పు కారం చక్కగా పడుద్ది అనమాట. ఇప్పుడు మనం కోపుకి కావాల్సిన మనం మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. మనం కొద్దిగా పచ్చిమిరపకాయలు కొద్దిగా నూనెలో వేగితే బాగుంటుంది అన్నమాట కూర, పచ్చివాసన లేకుండా వస్తే మంచి టేస్ట్. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాం. మనకి కొంచెం గ్రేవీ కూడా ఉంటుంది కాబట్టి కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసారనమాట. మనకి అన్నంలో కూడా కలుపుకోవడానికి బాగోవాలి కదా, సరిపోద్ది అన్నమాట. మనకి ఇది వేగితే అంత అవ్వదు, కొంచెం దగ్గరికి వచ్చేద్ది చక్కగా. మనం ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ వేద్దాం. మనం చూసుకుని వేసుకోవాలి. ఇందులో మనం ముక్కల్లో కూడా కొంచెం కలిపాము, అలాగే ఉల్లిపాయల్లో కూడా ఒక అర స్పూన్ వేసాం.
ఇది బాగా ఎర్రగా ఏగిదాకా మనం మూత పెడదాం. మనకి ఉల్లిపాయ అయితే చక్కగా ఎర్రగా వేగినది. మనకి ఫ్రై కాబట్టి ఇంకా ఎక్కువ వేగాలన్నమాట. ఇలాగ వేగితేనే మనకి ఫ్రై టేస్ట్ ఫ్రైకి బాగుంటుంది అన్నమాట. మనం తక్కువ వేపేసి చేసామనుకో ఇగురు టైప్లో అయిపోద్ది. ఇలాగైతేనే ఫ్రై టైప్లో వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు ఇదంతా మనం కొంచెం ఇలా గ్యాప్ ఇచ్చి మధ్యలో మనం మసాలా వేద్దాం. మీకు ఇందాక చూపించాను కదా మసాలా పేస్ట్, చక్కగా వేగనివ్వాలన్నమాట. మసాలా అంతా ఎర్రగా వేగితే మనకి మంచి వాసన వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. వాసన వస్తుంది, మంచిగా వేగింది. ఈసారి అన్నీ కలిపి వేద్దాం. మసాలా పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి, మంచి టేస్ట్ వస్తుంది అనమాట మనకి. ఓకే, వేగింది కదా, నూనె అంతా మనకి బయటకు ఎక్కేస్తుంది చూసారా. మనం ఇందాక ఒక హాఫ్ స్పూన్ అమ్మ మనం చేప ముక్కలు వేసాం, ఒక హాఫ్ స్పూన్ ఇందులో వేస్తున్నాం. మనం కారం మూడు స్పూన్లకి ఒకటిన్నర అందులో వెళ్ళిపోయిన ఒకటిన్నర మనకి మనం గ్రేవీలో కూడా వేసుకోవాలి. మనం ఇందాక ఉల్లిపాయలు వేగడానికి సాల్ట్ వేసేసాం కదా, మనం మరీ ఎక్కువైతే తీసుకోలేము. లాస్ట్లో చూసి కొంచెం అప్పుడు వేద్దాం. కొద్దిగా ఒక నిమిషం మూత పెడదాం, కారం పచ్చికంపు పోయేదాకానే. అలాగే కారం కూడా కొంచెం నూనెలో వేగడం వల్ల ఏమవుతుందంటే మనకి కడుపులో గట్ట మండకుండా ఉంటుంది. అలాగే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మనకి గ్రేవీ అయితే వేగింది. మనం ఈ ముక్కల్ని మనకి ఇందులో వేసేసుకుందాం. మనం ఇప్పుడు ఈ ముక్కల్ని ఫస్ట్లోనే కొంచెం మనకి ముక్కలకి గ్రేవీ అంతా పెట్టేలాగా మనకి గిన్నె ఖాళీగా ఉండాలి. మనం ముందుకుంటానే మనకి ఇవన్నిటికి పెట్టాలి. మళ్ళీ తర్వాత మనం ఇలా కలుపుతానికి ఉండదు, విడిపోతాయి అన్నమాట. ఫస్ట్లోనే మనం అది ఎక్కువ ఉంటే ఇంకా పెద్ద సైజు ముక్కలు, అలాగే ఎక్కువ చేపలు ఉన్నాయి అయితే మనకి నేను వేరే విధంగా చేసాను ఇంకో దాంట్లోని పెద్ద చేపలు, అది కూడా మీకు చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే బాగా పెద్ద చేపలే అవసరం ఉంటేనే చేసుకోవాలని తెలి అనుకుంటారు కదా. నేను మీడియం సైజులో కూడా మీకు ఈ టైప్లో కూడా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకి చక్కగా మూత పెట్టేసి ఉంచేద్దాం. ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచేద్దాం. ఒక్క ఒక్క కొంచెం సేపు అయితే పెట్టుకు స్పీడ్గా పెడదాం. ఎందుకంటే ముక్కలోంచి నీరు వచ్చిందనుకో ఓటలాగా అయిపోద్ది అనమాట. మనకి వచ్చిన నీరు వచ్చినట్టు ఎప్పటికప్పుడు డ్రై అయిపోవాలి. మనకి దాని మీద ఏమవుతుందంటే ఓటలాగా తయారవ్వకుండా ఫ్రై లాగా వస్తుంది అనమాట. నేను చెప్పిన పాయింట్ మీరు కరెక్ట్గా ఆలకించండి. మనం ముక్కలు వేసినప్పుడు కొంచెం లైట్గా వాటర్ లాగా వస్తుంది. అది ఎప్పటికప్పుడే మనకి ఇంకా ఆరిపోవాలి, ఏమంటారు, డ్రై అయిపోవాలి. దాని మీద ఏమవుతుందంటే మనకి దీనికి అంటుకున్నది ఇలాగా అదుగు డ్రై లాగా అవ్వాలన్నమాట. ఒక్క నిమిషం మూత పెడుతున్నాను. మనకు ఒక్క ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేద్దాం. ఇది చూసారా, అడిగినంత మనకి డ్రై టైప్ లాగా అయింది. అది కింద అంటుకుంటుంది అనుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం గ్యాస్ కట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేస్తే అడుగున అంటుకున్నదంతా ఫ్రీగా వదిలేస్తుంది అనమాట. ఒక రెండు నిమిషాలు మనం ఇలాగా వదిలేద్దాం. కట్టేసాను గ్యాస్ కట్టేసి ఒక రెండు ఒక్క నిమిషం అలా ఉంచేద్దాం. అప్పుడు తిరిగేద్దాం. చూసారా, మనకి ఈసారి ఫ్రీగా వదిలేసింది అనమాట. అడుగు ఫ్రై అయింది చూసారా. మీకు లైట్గా నిమ్మకాయ కొంచెం పైన ఇలాగా లైట్గా, ఎందుకంటే రెండు వైపులకి కూడా వచ్చేలాగా ముందు కొంచెం పైన పిండేసుకున్నాం అనుకో, మళ్ళీ ఇప్పుడు తిరగేస్తాం కదా, అందుకని నేను మళ్ళీ ఈ ముక్కల్ని తిరగేసాను అనమాట. మనం తిరగేసేటప్పుడు మనకి ఇది పలసగా ఉండాలి. రేకు ఇది మనకి గరిటి పలసగా ఉంటేనే దాని కింద కన్నలా వెళ్ళి ఇడిపోకుండా ఉంటుంది. చేప లేకపోతే ముక్క ముక్కలు అయిపోద్ది అనమాట. ఇదిగో చూసారా, అలా మనకి ఈ చేపలని ఇలా తిరగేసుకున్నాక ఇది ఎక్కడికక్కడ కొంచెం ఇలాగ అడిగిన ఉల్లిపాయ మసాలా ఇవన్నీ కొంచెం ఏగిద్ది కదా, అది మనం మాడిపోయింది అనుకోవద్దు, అది ఆ టైపులోనే ఏగితే మనకి ఇలాగ గ్రేవీని కూడా చక్కగా వీటి నిండా ఇలాగ మనకి అవుతుంది అనమాట. నేను చెప్పినవన్నీ కరెక్ట్గా మీరు చేసుకుంటా చేసుకోండి. ఎందుకంటే గరిటెట్టు మనం పెద్ద గరిటెట్టు తిప్పేసిన మళ్ళీ ముక్క ఇడిపోద్ది అనమాట. ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసేసాం. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ వెలిగించి మళ్ళీ ఒక రెండు నిమిషాలు స్పీడ్గా పెట్టుకుందాం. ఎందుకంటే అడిగిన కూడా ముక్కకి డ్రై అవ్వాలి, అలాగే ఫ్రై అవ్వాలంటే కొంచెం స్పీడ్గా పెట్టుకున్నాక అప్పుడు కొంచెం ఒక్క నిమిషం మనం ఒక రెండు నిమిషాలు ఇలాగా మూత పెట్టేసి ఉంచుదాం. ఇప్పుడు స్పీడ్గానే ఉంది గ్యాస్. ఒక్క రెండు నిమిషాలు ఒక్క నిమిషం గ్యాస్ స్పీడ్గా ఉంచుకుని ఒక్క నిమిషం స్లోగా పెట్టుకుని అప్పుడు మళ్ళీ తీసేటప్పుడు కట్టేసి తిరగేద్దాం. ఇది చూసారా, బాగా డ్రై అయింది, ఏగింది. ఇప్పుడు మనం కొంచెం స్లోగా పెడదాం, ఒక్క నిమిషం స్లోగా పెడదాం. గ్యాస్ తగ్గించి పెట్టాను, ఒక్క నిమిషం. ఈసారి ఇది చూసారా చక్కగా మళ్ళీ ఏగింది. ఈసారి మనం మొత్తం కట్టేద్దాం. కట్టేసిన తర్వాత ఒక్క నిమిషం అలా వదిలేస్తే ముక్క మనం అంటుకుని ఉన్నదే శుభ్రంగా అడుగంతా వదిలేస్తుంది అనమాట. ఈ ముక్క ఇడిపోకుండా ఉంటుంది. ఒక నిమిషం కట్టేసి వదిలేసాను. మనం ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ చూద్దాం. ఇదిగో మనకి బాగా డ్రై అయిపోయింది చక్కగా. చూసారా, అడుగును కూడా మనకి ఇలాగ వదలాలంటే మనం చల్లారింత కొంచెం గ్యాస్ కట్టేసుకుని మనం ఉంచాక తర్వాతే మనం ఇలాగా ఇచ్చేయాలన్నమాట. ప్రతి ముక్క కూడా మనకి ఒక్కొక్క చేప అయితే అంటుకుంటుంది. దాన్ని మనం కొంచెం జాగ్రత్తగా, ఇది మాడిపోయిందని అనుకోవద్దు, మనకి ఫ్రై అంటే అలాగే అవుతుంది. అలాగే అవుతూనే మనకి టేస్ట్ వస్తుంది అనమాట. కంపల్సరీగా మనం ఇదిగో చూసారా, మనకి ఈ గ్రేవీ మనకి అన్నంలో కూడా కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. మీకు ఈ టైపు ఎక్కడ చేసి చూసి ఉండరు, ఇది పెసలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. మనకి కొంచెం కొత్తిమీర కూడా జల్లేసుకుందాం, అంతే అయిపోయింది. మూత పెట్టేసి ఒక నిమిషం వదిలేద్దాం.
మనం ఫస్ట్లో అయితే నిమ్మసక్క కొంచెం లోపల పక్కన పిండాం కదా, మళ్ళీ కొంచెం పైన లైట్గా అంతే. మనం బాగా పులుపు ఎక్కువ వద్దండి, కొంచెం అంతే. ఎందుకంటే ముక్క పుల్ల పుల్లగా తీయగా కొంచెం వేసుకుని చూపిస్తాను. మనకి ఈ గ్రేవీ వల్ల మనకి ఇది వేసుకుని తింటే మనకి మళ్ళీ పులుసు వేసుకుని కూడా తినబుద్ది అనమాట, అంత బాగుంటుంది అనమాట అండి. మనకి గ్రేవీని ప్రత్యేకంగా అక్కర్లొద్దు. అలాగే ముక్క కూడా ఫ్రై అయింది కదా, మనం అదే మామూలుగా నూనెలోని రేపు ఫ్రై చేసేస్తారు. వాటికన్నా మనకి నూనెలో ఏపి తీసేసిన కన్నా ఆరోగ్యంగా అది ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. ఇలాంటిగా చేసుకున్నదైతే మనకి చక్కగా తినడానికి అన్నంలో కూడా కలిపేసుకుని చాలా బాగుందండి. నిమ్మసక్క పిండి పుల్ల పుల్లగా కారం కారంగా. ముక్క కూడా చూసారా ఎక్కడ విడిపోలేదు. నేను రౌండ్గానే కోయించాను, పొట్ట ముక్కతో సుద్దాగా రౌండ్గానే ఉంది. అంటే నేనైతే పెద్ద పెద్ద ముక్కలు చేస్తాను. అంటే నేను పెద్ద ముక్కలు చేసినప్పుడు చూసినప్పుడు ఏమనుకుంటారంటే ఆ పెద్ద చేప అయితేనే మళ్ళీ చేప ముక్క ఫ్రై అయితే పనిచేద్ది, లేకపోతే చిన్న ముక్క అయితే పనిచేయదని అనుకుంటారని నేను మీడియం చేప కూడా మీకు ఫ్రై కింద చేసి చూపించాను అనమాట. చేప కూడా చాలా బాగా వేగింది, మంచి టేస్ట్ వచ్చిందనమాట. ఇది నల్ల గండిమైన చేప. ఇప్పుడు కొన్ని ముక్కలు తీసి ఫ్రై చేశాను, కొన్ని ముక్కలు మళ్ళీ పులుసు పెడతాను. మళ్ళీ కంటిన్యూ చేస్తే మళ్ళీ వీడియో పెద్దదైపోద్దని చేయలేదు. చేపల కూర అయితే ఫ్రై అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఇలా చేసుకుని చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. బాగుంటే బాగుందని పెట్టండి, బాగోకపోతే బాగోలేదని పెట్టండి. కంపల్సరీగా బాగుంటుందండి, నచ్చిద్ది మీకు, అంత బాగుంటుందండి. మా మరదలు అయితే చాలా సార్లు అంటది చాలా బాగుంటుందండి వదిన గారు మీరు చేసింది చాలా బాగుంటుంది. మా వాళ్ళందరికీ కూడా ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఈ టైప్ ఫ్రై ఎవరు చేయరు, మీరు చేస్తారు వదిన గారు చాలా బాగా చేస్తారని మా మరదలు అయితే మాటలు లేదు, తింటమే ఇంకా. చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఎందుకంటే నేను ఏ ఐటెం చేసినా మీ ఫోన్లోకి అమ్మటనే వచ్చేస్తుంది అనమాట. బాయ్ అండి, మళ్ళీ ఇంకొక ఐటెంతో మీ ఎదురు.